మెదక్ జిల్లా నార్సింగి వద్ద నేషనల్ హైవే 44 పై రైతులు రాస్తారోకో నిర్వహించారు.
తెలంగాణ ప్రభుత్వం సన్నవరికి మద్దతు ధర 2500 ప్రకటించాలని రైతులు నేషనల్ హైవేపై బైఠాయించారు. భారీగా ట్రాఫిక్ స్తంభించింది. కేసీఆర్ ప్రభుత్వం సన్నవరి పంట వేసుకోమని చెప్పగా రైతులంతా తాము అదే వేసుకున్నామని, సన్నవరికి చీడపీడలు పట్టి నష్టపోయామని రైతులు ఆందోళన తెలిపారు. వెంటనే ప్రభుత్వం సన్నవరికి మద్దతు ధర ప్రకటించి రైతులను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. NH 44 రహదారిపై రైతులు రాస్తారోకో చేయడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులు రైతులకు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఇసోంటి తీసుకొని చేతగాని వాళ్ళు ఎందుకు ప్రభుత్వాన్ని ముందుగా ప్రజలను ఈ సన్నవాట్లు పెట్టమని చెప్పి చెప్పారు. ఇదే ఫస్ట్ చెప్పకపోయిన ఉంటే అందరూ దొడ్డు వాళ్ళు పెట్టుకొని అదే దొడ్డు వాళ్ళు పండించుకొని యథావిధిగా అమ్ముకునే వాళ్ళు కదా. ఇలా ప్రజలను పిచ్చి ఉన్నట్టు కదా వీళ్ళు చేసి. నీ సొంత ఫామ్ హౌస్లో గజ్వేల్లో పెట్టుకుంటే నువ్వు 50 ఎకరాలు దొడ్డు వాళ్ళు పెట్టుకొని అమ్ముకుంటావు. ఈ సన్న వాళ్ళు కొనమంటేనేమో కొంటలేవు. నువ్వు పెంచుతావా గంట సేపట్ల వడ్ల ధర పెంచు, లేకపోతే ఇదే రాస్తారోకోలు ఇదే మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే భారీ ఎత్తున ర్యాలీ జరుగుతుంది.
వ్యవసాయం చేస్తాడు. మేము 4 ఎకరాలు సన్నవాళ్ళు వేసినాం అన్న. సన్నవాళ్ళు 4 ఎకరాలు వస్తే ఒక 2 ట్రాక్టర్లు వడ్లు వెళ్ళినాయి అన్న. వాళ్ళు లాగోడింది సన్నవాళ్ళు ఏమన్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమో సన్న ఏమో పెట్టమనలేడు, దొడ్డు పెట్టమన్నాడు. అవే దొడ్డు పెట్టుకుంటే ఇప్పుడు రైతు వందలు లాభపడుతుండగా సన్నవాళ్ళు పెట్టమన్నాడు. కనీసం మద్దతు ధర అన్న ప్రకటించాడు కదా. మద్దతు ధర అవసరం లేదు. మద్దతు ధర సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వకున్నా సరే స్టేట్ గవర్నమెంట్ కనీసం బోనస్ అన్న పెట్టమన్నారు కదా. బోనస్ అన్న ఇవ్వాలి కదా. ఓ 200 400 బోనస్ ప్రకటిస్తే అయిపోతుండే కదా. మొత్తం లాసు ఈసారి రైతులు మొత్తం లాసు. కేసీఆర్ దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము రైతుల మాత్రం కోరుకుంటున్నాం.
తరపున రాస్తారోకో చేయడం జరిగింది. గౌతమ్ మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అందరికి రైతులందరికీ ప్రత్యేకంగా ఏం చెప్పిండంటే ఎక్కడ ఏది రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సన్నవడ్లు ఇవి పత్తి పెట్టుంటే ఇవి తప్ప వేరే పెడితే నేను కొనా, ఈ సన్నవడ్లు పెడితే కొంటా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ విన్నపం చేసిండు. ఈరోజు అందరం కలిసి సన్నవడ్లు పెట్టి ఇలా ఎండ పోసి అవి కొనే నాదుడు లేక బీభత్సమైన పరిస్థితుల్లో మేము ఎదుర్కొంటున్నాం. ఇప్పటికీ కూడా రైతులు కొనమని చెప్పేసి ఏడు ఏడ కుప్పలు కుప్పలు రోడ్ల పడుతూ ఉన్నా కానీ కొనేందుకు ముందుకు అసలు ఇటువంటి సీఎం గారు ఎందుకు చెప్పడం జరిగింది ప్రజలకు? హరీష్ రావు గారు చెప్పిండు ప్రతి